అది ఉందా?
ఆయనే పడేసినాడు.
పడేసినాడు. ఫోటో అందరు పట్టుకొని వస్తారు టిఫిన్కి. ఆయన ఒక్కనే వచ్చింది.
కూర్చోండి సార్, కూర్చోండి.
కూర్చో, పెద్ద మనిషి కూర్చో, చెప్పు ఏమో.
వామిటింగ్ అయిందా? వామిటింగ్ ఆయన ముందర చేసుకుంటారు మొత్తం.
మూడు సార్లు చేసుకున్నాడు.
మొత్తం అంతా ఆయన ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో అంటే ఆడిగే వామిటింగ్ అని కళ్ళు తిరుగుతున్నాయి నాకు. మొత్తం మొత్తం మొత్తం.
ఇక్కడ నుంచి వాళ్ళు హోటల్ పబ్లిక్ గిరాకీ ఉంటుంది, చుట్టుపక్కల గిరాకీ. హనుమాన్ టెంపుల్ నుంచి అంతా మేమే పార్సల్ చేసేది. అయితే ఏంటంటే కొత్తగా కనిపించినావు నువ్వు, మరి ఏంటి కావాలని ఏమన్నా గేమ్ ఏమన్నా ప్లాన్ చేసిరా అని?
ప్లాన్ అంటే
టేబుల్ మీద నడుచుకుంటూ వస్తుంది, అది అరిటాకులోకి వచ్చేసింది అంతే. అది చనిపోలే అసలు. టేబుల్ మీద వచ్చింది పైకి దోశ మీద వచ్చింది అంతే.
ఒక్క దోశ కాదు, మూడు దోశలు అని చెప్తున్నారు కదా.
మూడు దోశలు కాదు,
కాదు, మూడు పురుగులు వచ్చినాయి.
ఒక దోశలు మూడు వచ్చినాయి.
ఆ.
ఆహా, అది కాదు, టేబుల్ మింకలు వస్తున్నాయి అంతే.
అట్లా వస్తాయి మూడు.
అది చనిపోలే, దోశ కత్తుకొని రాలే, ఆ సాంబార్లో రాలే, చట్నీలో రాలే, ఓన్లీ
టేబుల్ మీద సార్ అరిటాకుల నుంచి వస్తున్నాయి అవి.
అరే
అరిటాకుల నుంచి వస్తున్నాయి. నువ్వు చూసినావు, మళ్ళీ టేబుల్ మీద తెలుస్తున్నాయి.
మళ్ళీ ఎందుకు పడేసినావు అది?
అదే అడిగినా.
టేబుల్ నీట్గా ఉంది.
అది చనిపోతే మేమే గ్రూప్లో పెడతా, నేనే గ్రూప్లో పెట్టుకుంటా. అది పెడితే అట్లా వస్తాయి.
టేబుల్ నీట్గా ఉంది, టేబుల్ మీద కాదు.
దానికి దోశ కత్తుకొని వస్తే, చట్నీలు వచ్చినా సాంబార్లు వచ్చినా నేనే ఫోటో తీసి మా ఓనర్లకు గ్రూప్లో పెట్టేస్తా డైరెక్ట్గా.
ఉమ్.
అది రాలేదన్న, అది పక్క టేబుల్ మింకలు వచ్చింది, టేబుల్ మింకలు వచ్చింది,
రాంది మళ్ళీ ఎందుకు పడేసినావు?
పడేసిన.
తినడనే చెప్తూ వామిటింగ్ చేసుకున్నా అని చెప్తుండు కదా.
అందుకే వచ్చింది.
నీ ముందరే వాంతింగ్ చేసుకున్నాను.
వామిటింగ్ చేసుకున్నా లేదా? సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఉంటుంది కదా.
నీ ముందరే మూడు సార్లు వాంతింగ్ చేసుకున్నాను నేను. టేబుల్ మీద, టేబుల్ నీట్గానే ఉంది, టేబుల్ కాదు, టేబుల్ నీట్గా ఉంది. అరిటాకులో చూపించి అరిటాకులు ఏందన్నా ఇట్లున్నాయని చెప్పి
మా పురుగులు వచ్చినప్పుడు తీసేయాలి కదా తమ్ముడు, చెప్పాలి మళ్ళీ దానికి ఉంటే ఆయన కంప్లైంట్ ఇచ్చుకుంటాడా లేదా?
ముందుగానే నాకు అట్లా ఉంది.
నీ ఇష్టం, నీ ఎంప్లాయీ కదా, నీ వాళ్ళు ఇచ్చుకుంటారు కదా.
ముందుగానే అట్లా
నువ్వు తీసి పడేసి దాన్ని కవర్ ఎందుకు కప్పిపుచ్చుకుంటున్నావు?
నేను అదే అడిగినా.
పాడేయాలన్నా అది
ఆయన వామిటింగ్ చేసుకుండు, ఆయనకి ఏమైనా అయితే రేపు నెక్స్ట్.
ఎందుకు బాగుండాలి అనుమతి వస్తుంది.
ఏం పేరు నీ పేరు?
సుబ్బారావు సార్.
సుబ్బారావు. ఏం పని చేస్తావు?
నేను క్యాటరింగ్ చేస్తాను.
ఏమైంది అసలు?
దోశ తీసుకున్నా.
ఆ,
తిన్నా, ఒక పురుగు వచ్చింది, దోశలోనే వచ్చింది దోశ పైన. సరేనే ఏమనుకోలే. మళ్ళీ ఒక బుక్క పెట్టుకున్నా, మళ్ళీ ఇంకొక పురుగు వచ్చింది, అది పడేసిన. మళ్ళీ చూస్తే మళ్ళీ పురుగు వస్తుంటే ఆయన క్యాషియర్కి ఇచ్చిన. క్యాషియర్ ఏందన్నా పురుగులు ఇటు వస్తున్నాయని ఆయన నాకు వాంతి తట్టుకు ఆయనే వాంతి చేసుకుంటున్నాను అనమాట.
వామిటింగ్ చేసుకున్నావు.
ఆడికొచ్చి వాష్ బేసిన్ వచ్చి వాంతి చేసుకున్నా. ఆయన తీసుకుపోయి ఆడ పడేసిండు. నాది చిన్న ఫోన్ ఉంది, వీడియో తీసామంటే మా ఫ్రెండ్ పిలిచా, అన్న ఏడ పడేసా ప్లేట్ అది అంటే ఆడ పడేసిన అన్నాడు.
ఇప్పుడు ఏమంటున్నా ఆయన ఇప్పుడు?
ఏమంటున్నా ఏమన్నా ఆట వచ్చినా ఇటు లోపల మందు కొట్టినాం, మందు కొడితే పురుగులు వచ్చినాయి, అది ఇది మందు కొడితే నువ్వు చూసుకోవాలన్నా, నన్ను చంపుతావా, ముందుగానే నాకు ఒళ్ళు బాగలేదు అని మొత్తం ఎంత వాంతి ఎంత చేసుకున్నా అంటే అంత చేసుకున్నా ఆయన ముందనే మొత్తం తీసేసిండు ప్లేటు.
మొత్తం అవి తీసేసిండా ఇప్పుడు అది?
ఆయనే ఒప్పుకుంటుండు ఆయనే.